హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే మనము మూడు రకాల స్వీట్ కార్న్లు తయారు చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఏమేమి అంటే mix veg corn, masala corn, classic corn. ఇవి చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే సూపర్ టేస్టీగా చేసుకుందాం. అలాగే ఇక్కడ నేను మూడు రకాలు కార్న్లు తయారు చేయడానికి నేను ఒక బౌలు స్వీట్ కార్న్ని ఒలిచి పట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని అందులో ఒక లీటర్ నీళ్లు వేసేసుకొని బాగా మరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోకి కొంచెం పసుపు ఎక్కువగానే వేసుకుంటున్నాను. మీరు కూడా మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు ఫ్రెండ్స్. నేను ఎందుకు ఎక్కువ యాడ్ చేస్తున్నాను అంటే ఇక్కడ మనము స్వీట్ కార్న్ మొదట తెల్లగా ఉంటుంది కదా, అది ఎల్లో అవుతుంది అనేసి కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఇవి బాగా మరిగిన తర్వాత మనం ఒలిచి పెట్టుకున్నటువంటి స్వీట్ కార్న్ కూడా వేసేసుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఎక్కువ మరీ కుక్ అవ్వకూడదు, అలా అని తక్కువ కుక్ అవ్వకూడదు. నోట్లో వేసుకుంటేనే నలిగిపోయేలా ఉండాలి ఫ్రెండ్స్. అలాగే నేను ఇక్కడ చెక్ చేస్తున్నాను ఉడికిందా లేదా అనేసి. ఉడికిపోయింది కాబట్టి ఇక్కడ నేను హోల్స్ ఉన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలాగ సపరేట్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి మూడు రకాల కార్న్లు తయారు చేయడానికి ఇవి వేడి వేడిగానే ఉంటేనే మనము సూపర్గా చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను మూడు బౌల్స్ తీసేసుకొని మూడు రకాలుగా చేయడానికి మూడు సపరేట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా మనము ఇప్పుడు ఒకటి తీసేసుకొని ఇందులోకి ఆనియను, టమాటా, అలాగే క్యారెట్ కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను గ్రీన్ చిల్లీ అలాగే క్యాప్సికము ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం సాల్టు, పెప్పర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ తీసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మనకి ఎంత బాగా గిర్ర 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 ఎంత బాగా తిప్పితే అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు గిర్ర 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 తిప్పినట్లయితే మీకు చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, రెడీ అయిపోయింది మనం మిక్స్ వెజ్ కార్న్ అనేది. ఇవి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. అలాగే ఇప్పుడు ఇంకో కార్న్ మసాలా కార్న్ ఇప్పుడు ఎలా తయారు చేసేసుకోవాలో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మసాలా కార్న్ ఎలా చేయాలి అనేది అనుకుంటే ఇప్పుడు ఇక్కడ నేను రెడ్ చిల్లీ పౌడరు, కొంచెం ధనియా పౌడరు, జీరా పౌడరు, అలాగే మనకు చాట్ మసాలా, కొంచెం పెప్పరు, సాల్ట్ వేసేసుకోవాలి. నేను మళ్ళీ ఇక్కడ కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా బాగా గిర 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 తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా మనము ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద, మూవీ టైంలో ఇలాగ మనము డై డబ్బులు పెట్టి కొనుక్కుంటూ ఉంటాం కదా, ఇలా ఒకసారి ఇంట్లోనే తయారు చేసుకోండి. సూపర్ టేస్టీగా చేసుకోవచ్చు, అంత టేస్టీగా కూడా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కిందకి కూడా, అలాగే మూవీ టైంలో కూడా మనం మూవీకి వెళ్ళినప్పుడల్లా కొనుక్కుంటూ ఉంటాం కదా, ఇలాగా ఇంట్లోనే తయారు చేసేసుకోండి. చాలా సూపర్గా టేస్టీగా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం మసాలా కార్న్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు క్లాసిక్ కార్న్ ఫ్రెండ్స్, అది కూడా ఎలా చేసేసుకోవాలి అనేది అంటే ఇలాగే మనం మూడు సపరేట్ చేసుకున్నటువంటి మరొక బౌల్ మిగిలిపోయింది కదా, ఇందులోకి ఏమీ ఎక్కువ యాడ్ చేయట్లేదు. ఓన్లీ సాల్ట్, కొంచెం పెప్పర్, కొంచెం కొత్తిమీర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ వేసేసుకొని ఇది కూడా గిర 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 తిప్పేసేయాలి. ఇలాగా మనము మూడు కార్న్లని ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఈవినింగ్ టైము స్నాక్స్ కింద, అలాగే మూవీ టైంలో కూడా చాలా సింపుల్గా చేసేసుకొని తినేయచ్చు ఫ్రెండ్స్. మనం మూవీకే వెళ్ళి ఇలాంటివి తినాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లోనే మూవీ పెట్టుకొని ఇలాంటివి రెడీ చేసేసుకొని మూవీ పెట్టుకొని ఇలా చక్కగా తినచ్చు ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా వస్తాయి. చేత రాని వాళ్ళు కూడా చేయొచ్చు. సూపర్ టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూశారు కదా, మూడు కార్న్లు కూడా ఎలా రెడీ చేసుకున్నామో. Mix veg corn, masala corn, classic corn friends. Super టేస్టీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్.